దళిత పులులమ్మ బలకారం చెడుపు స్వాములతోటి నిలబడి కలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. బలకారం చెడుపు స్వాములతోటి నిలబడి కలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. కారం చేడులో కలదక పల్లె, పల్లె పేరు రా మాదిగ పల్లె, పల్లె పేరు రా
మాదిగ పల్లె, పల్లె పేరు రా మాదిగ
పల్లె. ఊరిలో ఉన్న వడ్డెర సాయబు మాలా జాతికి మాదిగ పల్లె తల్లి వంటిది. మాది
పల్లె తల్లి వంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది.
శరణు కోరిన శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె, పల్లె,
చూసే పేదల ప్రేమను చూసే పేదల పల్లె.
పడతబట్టి మరి పందమాడితే నా పడతబట్టి మరి పందమాడితే పూరి దొరలకే ముస్తపడుతుంది.
దళిత
పులులమ్మ కొంచెం స్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన పులులమ్మ.
దళిత
అన్నా, తరాల నుండి యుగాల నుండి భూమిని నమ్మి బతికినోళ్ళురా, భూమిని నమ్మి
బతికినోళ్ళురా, భూమిని నమ్మి బతికినోళ్ళురా.
తరాల నుండి యుగాల నుండి భూమిని నమ్మి బ్రతికినోళ్ళురా, భూమిని నమ్మి
బతికినోళ్ళురా, భూమిని నమ్మి బతికినోళ్ళురా.
తాతల తండ్రుల కాలము నుండి భూమిని నమ్మి బ్రతికినోళ్ళురా, భూమిని నమ్మి
బతికినోళ్ళురా, భూమిని నమ్మి బతికినోళ్ళురా.
ఆ చెమట ఇంకని చేను లేదురా, నెత్తురింకని విత్తు లేదురా,
నెత్తురెంతని విత్తు లేదురా, నెత్తురెంతని విత్తు లేదురా.
నెత్తురి పంట చేలకు ప్రాణం వాళ్ళే, మొలిచే మొక్కకు జీవం వాళ్ళే, మొలిచే మొక్కకు
జీవం వాళ్ళే, మొలిచే మొక్కల జీవం వాళ్ళే.
కామాంధులకు పెద్ద దొరలకు, కామాంధులకు పెద్ద దొరలకు కడుపుల మలిసిన కత్తులు వాళ్ళు. పులులమ్మ బలకాయం చెడుపు స్వాములతోటి చేసిన దళిత పులులమ్మ. అయ్యా, కోడెలాంటి మరి కుర్రవాళ్ళు రా, సాము నేర్చినారు, చదువు నేర్చినారు, సాము
నేర్చినారు, చదువు నేర్పినారు, సాగు నేర్చినారు,
చదువు నేర్చిరని ఉన్న గుడ్డలను తెల్లగా ఉతికి మల్లె పువ్వులా పల్లెలుంటారు, మల్లె
పువ్వులా పల్లెలుంటారు, మల్లె పువ్వులా పల్లెలుంటారు.
కుర్చీలో కూర్చొని కాఫీ తాగితే పెద్ద దొరలకే కడుపులమంట, పెద్ద
దొరలకే కడుపుల మంట, పెద్ద దొరలకే కడుపుల మంట.
ఎవడబ్బ సొత్తు మేము తింటలేమురా, ఎవడబ్బ సొత్తు మేము తింటలేమురా, మా సొత్తు మా ఇష్టం అంటారు దళిత పులులమ్మ. ఆహా, స్వాములతోటి కలబడి నిలబడి చేసిన దళిత పులులమ్మ.
కారం చెట్టు
అయ్యా, వీరవనితలకు వీరవనితలు, పల్లెల పుట్టిన దళిత తల్లులు, పల్లెల పల్లెల పుట్టిన పళ్ళు పొలాలతో ఆనాడు పళ్ళు పొలాలతో ఎంటోడొస్తే ఒలవేసిండ్రు, నిలదీసిండ్రు, ఒలవేసి
పుట్టిన దళిత తల్లులు, దళిత తల్లులు. నిలదీసిండ్రు, వలవేసిండ్రు, నిలదీసిండ్రు.
నీ వాళ్ళు నీ దగ్గర వాళ్ళు పళ్ళు పొలాలు తినేటి దొరలని, పళ్ళు పొలాలు
తినేటి దొరలై, పల్లె పొలాలు తినేటి దొరలై.
పళ్ళు పొలాలు నెయ్యిని జుర్రి పడుచు పిల్లలను తెరిచేవాళ్ళు,
పడుచు పిల్లలను తెరిచేవాళ్ళు, పండు పిల్లలను తెచ్చేవాళ్ళు.
ఆ గంజిల ఉప్పుకు పిడికెడు నెత్తురు అమ్ముకునే మాకెందుకు పండ్లని, అమ్ముకునే
మాకెందుకు పండ్లని, అమ్ముకునే మాకెందుకు పండ్లని.
ఎన్టీ రామారావు బత్తాయి పళ్ళను, ఎన్టీ రామారావు బత్తాయి పళ్ళను ఎగరదాన్ని నా వీర వనితలు దళిత పులులమ్మ. బలకారం తోటి నిలబడబడి పోరు చేసిన దళిత పులులమ్మ, దళిత పులులమ్మ. బలకారం.